అడుగుతాడు, దశమ భాగాలు ఎందుకు మీకు? దశమ భాగాలు దశమ భాగాలు దేవుడికా? దేవుడే చెప్పాడు మలాకి గ్రంథము మూడో అధ్యాయం ఎనిమిదిలో, దశమ భాగం ఎందుకు తెమ్మన్నాడో తెలుసా? నా మందిరములో ఆహారముండునట్లు. దేవుడు తినటానికి కాదు. బలహీనులు, విధవరాండ్రు, వృద్ధులు, అనాథలు, దిక్కులేని వారు, సమస్తమును కోల్పోయిన వారు, వికలాంగులు, రోగులు, నానావిధ శ్రమల్లో ఉండి నా సన్నిధికి వచ్చే నా పిల్లలకు సమృద్ధిగా ఆహారం ఉండాలి. అది కారణం. ఉండాలంటే నేను నిన్ను ఆశీర్వదిస్తా. నీకు ఆశీర్వదించి ఇచ్చిన దానిలో నుండి వంద రూపాయలు నేను నీకు ఇస్తే తొంభై తిను, పది రూపాయలు నా మందిరములో ఆహారము కొరకు ఎవరికి? బీదలకి, దిక్కులేని వారికి, దీనులకి, అభాగ్యులకి, విధవరాండ్రకి, వికలాంగులకి, అనాథలకి నా సన్నిధిలో ఫుడ్ ఉండాలి. ఎక్కడ అవకాశం లేనివాడు నా సన్నిధిలో ఆదరణ పొందాలి. ఎక్కడ ఆశ్రయం లేని వాడికి నా సన్నిధిలో ఆశ్రయం ఉండాలి. ఎక్కడ పట్టెడన్నం దొరకని వానికి నా సన్నిధిలో సమృద్ధి అయిన ఆహారం ఉండాలి. ఎందుకంటే వాడికి ఎక్కడ గతి లేకపోతే నా దగ్గరికే వస్తాడు. లోకానికి వాడు ఏం కాడు, కానీ నాకు వాడు బిడ్డ. వాడు బ్రతుకున్నట్లు నా సన్నిధిలో ఆహారం ఉండాలి. ఉండాలంటే ఏం చేయాలి? నేను నీకు వంద రూపాయలు ఇస్తాను, తొంభై తిను, పది రూపాయలు తెచ్చి అక్కడ పడాయి. ఏసయ్య జేబులు వేసుకోవడానికా? ఎవరు దాకొద్దు. నీకే ఒకనాటికి ఇబ్బంది వచ్చింది అనుకో. మొన్న కరోనా వచ్చింది, రైస్ కొందామంటే డబ్బులు ఉన్నాయి, రైస్ లేవు. ఏం చేయాలా? పెద్ద పెద్ద మునగాళ్ళు వచ్చి క్యూలో నిలబడ్డారు ఎడ. స్తోత్రం, హల్లెలూయా. డబ్బులు ఉన్నాయి, బియ్యం లేవు. ఏం చేయాలా? చర్చి కాడ ఇస్తున్నారంట, పాయింట్ వచ్చి పడ్డారు. లాకేత్తమిస్తే లే, దాకోమిస్తే దు అన్న పదం లేకుండా మొత్తానికి పంపిణీ చేశాడు దేవుడు. హల్లెలూయా.